ఫిలిప్పు గారు చెప్పినటువంటి చెబుతున్నటువంటి సువార్తను ఏమనొచ్చు అని అడిగితే క్రీస్తు కేంద్రీకృత సువార్త, ఇంగ్లీష్లో క్రైస్ట్ సెంటర్డ్ గాస్పల్. సువార్తలో కేంద్ర బిందువు యేసుక్రీస్తు ప్రభువే. ఆయనను పక్కన పెట్టి ఆయనకి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వకుండా, అసలు ఆయనను గురించినటువంటి ముచ్చటే లేకుండా, ఆయనతో సంబంధం లేకోకుండా మనం ఏదో ప్రకటించేసి ఇది సువార్త అని అంటే సువార్త అనిపించుకోదు. పాత నిబంధన అయినా క్రొత్త నిబంధన అయినా అరవై ఆరు పుస్తకాలు మాట్లాడుచున్నది ఆయన గురించే. యేసుక్రీస్తు ప్రభు central part of the Bible. బైబిల్కే కాదు, కాలానికి కూడా ఆయనే కేంద్రం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మనం పిలుస్తున్నాం, దానికి ఆయనే కేంద్రం, బైబిల్కి ఆయనే కేంద్రం, చరిత్రకు ఆయనే కేంద్రం. నేను మాట్లాడుతున్న నజరేయుడైన యేసు అని ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో, పాత నిబంధన ఆయన వరకు నడిచింది, క్రొత్త నిబంధన ఆయన నుండి నడిచింది. మనం పాత నిబంధన మాట్లాడుకునేటప్పుడు ఈ పాత నిబంధన యేసుక్రీస్తు నొద్దకు నడుస్తోంది అన్న మైండ్తో చదవాలి. క్రొత్త నిబంధన చదివేటప్పుడు ఈ క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు నొద్ద నుండి బయలుదేరింది. పాత నిబంధన బయలుదేరింది ఆయన యొద్దకు చేరుటకు, క్రొత్త నిబంధన బయలుదేరింది ఆయన యొద్ద నుండి. ఆయనను పక్కకు తీస్తే పాత నిబంధన అర్థం కాదు, ఆయనను పక్క తీస్తే క్రొత్త నిబంధన అర్థం కాదు. బైబిల్ చదివేటప్పుడు కానీ, బైబిల్ బోధించేటప్పుడు కానీ, అదేనైనా సరే, ఏదైనా సరే.